నారా బ్రాహ్మణిపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇందుకు సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరులో ఎంత వైబ్రేషన్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. పవన్ పేరు వినిపిస్తే చాలు అభిమానులందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోవడం మాత్రమే కాకుండా తెగ ఈలలు గోలలు వేస్తూ రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పేరులో అంత వైబ్రేషన్ ఉంది. మరి అయితే ఆయన సినీ రంగంలో ఎంతమంది అభిమానులని అలాగే ప్రేక్షకులని సంపాదించుకున్నారో తెలిసిందే కదా. మరి అచ్చం అలాగే ఇప్పుడు కూడా ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క ఆదరణ పొందుతూ జనసేన పార్టీ అధినేతగా అవతరించేశాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఒక్క మాటలో చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాదు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లాగా తను మారిపోవడం అనేది ఎంతో విశేషమని చెప్పాలి. అయితే ఇప్పుడు మాత్రం ఆయన టీడీపీ పార్టీ యొక్క అద్భుతమైన అంశాలపై ఆయన క్లారిటీ ఇవ్వకుండా పొత్తులపై నేను అసలు క్లారిటీ ఇవ్వలేను, ఎందుకనంటే పొత్తులు నాకు ఏం వద్దు, ఏకధాటిగా నేను వెళ్తాను అని చెప్పడంతో ఈ వ్యాఖ్యలు విన్న టీడీపీ నేతలందరూ కూడా ఎంతగానో ఆగ్రహంతో ఊగిపోతూ ఉన్నారట. నిన్న మొన్నటి వరకు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనతో పొత్తులు కలుపుతారని అనుకున్నాము, కానీ ఇప్పుడు తను ఏకధాటిగా నిర్ణయం తీసుకున్నారంటూ అవాక్కైపోయారట. మరి దానికి స్పందించిన నారా బ్రాహ్మణి కూడా ఇప్పుడు మాత్రం సీఎంగా నా భర్త అయిన నారా లోకేష్ రావాలని అనుకున్నాడు, కానీ మీరు మాత్రం ఇప్పుడు ఆ పీఠాన్ని అధిష్ఠించడం అసలు సంభవం కాదు అంటూ చెప్పుకువచ్చేసరికి నారా బ్రాహ్మణిపై కొన్ని వ్యాఖ్యలు చేశారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక అవేంటంటే నందమూరి బాలకృష్ణ గారి కూతురైన నారా బ్రాహ్మణి ఎంత అద్భుతంగా పేరు సంపాదించుకుందో తెలిసిందే కదా. అయితే తన భర్త అయిన నారా లోకేష్ మాత్రం పాదయాత్ర మొదలుపెట్టిన మొదటి రోజే తారకరత్న గారి యొక్క మరణం సంభవించింది. ఇక దీంతో ఆమె రంగంలోకి దిగింది. ఎందుకనంటే తారకరత్న గారు మరణించేసరికి నారా లోకేష్ని ప్రతి ఒక్కరు కూడా అన్లక్కీ ఫెల్లో అంటూ ఎన్నో వ్యాఖ్యలు చేశారు. అందుకోసమని ఆయన కోసం ప్రత్యేకంగా రంగంలోకి దిగింది నారా బ్రాహ్మణి. అయితే ఇప్పుడు మాత్రం నారా బ్రాహ్మణిపై కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట mega power star Ram Charan. బ్రాహ్మణికి ఎంతో డైరింగ్ అండ్ డాష్ ఉంది, అందుకోసమని ఆమె మాత్రం ఇప్పుడు పార్టీలో రావాలని అనుకుంటుంది. ఏదేమైనప్పటికీ తన వంతుకు తనలాంటి అద్భుతమైన ఒక గొప్ప మనస్తత్వానికి ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఎవరి రాజకీయం వారిది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నారా బ్రాహ్మణిపై కొన్ని వ్యాఖ్యలు చేశారట.